యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడైన మోషే పరిచారకుడైన యెహోషువాకు ఈలాగు సెలవిచ్చెను, నా సైనికుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నువ్వు లేచి నీవును ఈ జనములందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. జాగ్రత్త వినాలి, జాగ్రత్త వినాలి. నెంబర్ వన్, ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా దేవుడు యెహోషువాతో మాట్లాడుతున్నాడు. వింటున్నారు కదా, యెహోవా దేవుడు యెహోషువాతో మాట్లాడుతున్నాడు. ఇంతవరకు ఈ యెహోషువా గ్రంథము మొదటి అధ్యాయం వరకు యెహోవా దేవుడు మోషేతో మాట్లాడుతూ వచ్చాడు. మోషేతో మాట్లాడుతూ వచ్చిన దేవుడు ఇక్కడ మోషే మరణించిన తర్వాత యెహోవా దేవుడు యెహోషువాతో మాట్లాడుతున్నాడు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, అమ్మా ప్రియతముడు ప్రియచలమ్మ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇన్ని సంవత్సరాలు పాత సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నీతో దేవుడు మాట్లాడలేదేమో, లేకపోతే దేవుని స్వరము నువ్వు వినలేకపోయావేమో. ఈ సంవత్సరంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకు అనగా, నెంబర్ వన్, నువ్వు బాధల గుండా వెళ్తున్నావేమో. Number one, you may be going through pain. నువ్వు బాధ గుండా వెళ్తున్నావేమో. నూతన సంవత్సరంలో నువ్వు అడుగు పెట్టినప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నూతన సంవత్సరంలో నేను అడుగు పెట్టాను అని నువ్వు నీ తలంచుతూ నువ్వు cognitively you may be thinking you have entered new year, but still you are carrying that pain in your heart of what has happened in twenty twenty four, of how your heart has got hurt. అనగా ఈ నువ్వు నూతన సంవత్సరంలో నువ్వు అడుగు పెట్టినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కలిగిన నీ గాయము, కలిగిన బాధను నువ్వు ఇంకా నువ్వు మర్చిపోకుండా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసావేమో. ఇక్కడ మనం చూసినట్లయితే మోషే గొప్ప నాయకుడు, గొప్ప సేవకుడు, దేవుని స్నేహితుడు అకస్మాత్తుగా మరణించాడు. మరణించిన తర్వాత యెహోషువాతో దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన, అమ్మా నువ్వు బాధ గుండా వెళ్తున్నావా? తల్లి మరణించి, తండ్రి మరణించి, లేకపోతే అన్న మరణించి, లేదంటే నీ తోబుట్లు ఎవరన్నా మరణించి, తండ్రి మరణించి, తల్లి మరణించి, నీ తోబుట్లు మరణించి, భర్త కానీ భార్య కానీ మరణించి చెప్పుకోలేని ఆ బాధ గత సంవత్సరంలో మరణించుంటారు. నూతన సంవత్సరంలో అడుగు పెట్టావు, కానీ ఆ హృదయంలో ఒక కోణములో ఒక బాధ, చెప్పుకోలేని బాధ. అనేక సార్లు నేను నా జీవితంలో దేవుడు అనేక సార్లు ఆ యాత్ర, ఆ బాధ, లేకపోతే ఆ గాఢాంధకారపు లోయలు వంటి అనుభవాలు నీ నా జీవితంలో యెహోవా దేవుడు మనల్ని ప్రవేశపెడుతూ ఉంటాడు. ఎందుకు అనగా ఆ గాఢాంధకారపు లోయల్లోనే దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. దేవుణ్ణి ఇంకా మనం సన్నిహితంగా తెలుసుకోగలం, దేవుని స్వరాన్ని మనం వినగలం. అనేక సార్లు నేను ఈ మాట చెప్తూ ఉంటాను, గాఢాంధకారపు లోయలు, ఆ లోయల అనుభవం నీ జీవితంలో లేనట్లయితే కొండ ఎక్కే అనుభవము నీ జీవితంలో నువ్వు దాన్ని అప్రిషియేట్ చేయలేవు. Many times if you don't have dark valleys in your life, many times when you don't go through the darkness, you will not appreciate the light that God will show you. Many times you may think, why me? Why I have to go through this pain? Why I have to go through this dark valley? But let me tell you, God has a plan and a purpose for allowing that in your life. God allowed it. That's the reason you are going through this pain. అనగా దేవుడు నీకు ఈ బాధ గాఢాంధకారపు లోయ అనుభవకుండా నువ్వు ఎందుకు వెళ్తున్నావు అనగా దేవుడు అనుమతించాడు కాబట్టి. అన్న వెంటనే నువ్వు అనుకోవచ్చు, అన్న దేవుడు ఎందుకు ఈ బాధ నా జీవితంలో పెట్టాడు? నేను ఒక మాట చెప్పాలి, చాలా చాలా ఓపెన్గా ఆనెస్ట్గా చెప్తున్నాను. దేవుని వాక్య ప్రకారం నేను చెప్పగలిగింది, దేవుని చిత్తము ఆయన చిత్తం కాబట్టి అలౌ చేశాడు. అది మనం విశ్వాసముతో ఆయన మీద ఆధారపడుతూ మనం ముందుకు సాగాము అని అంటే దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. నాకు కూడా ఒక ప్రశ్న, నాకు కూడా బాధ. నేను ఆ, నాన్నగారితో కలిసి సేవ చేద్దాం అనుకున్నాం, తమ్ముడు భక్త్ సింగ్ నేను ఆ, నాన్నగారు ముగ్గురం కలిసి సేవ చేద్దాం అనుకున్నాం. మరి ఎందుకు అకస్మాత్తుగా ఈ రీతిగా జరిగింది అనే ప్రశ్న. కానీ దేవుడు ఎప్పుడైతే పిలిచి ఆయన పిలుపును అందుకొని ఎప్పుడైతే ఆ విధేయత చూపించి భారతదేశం తిరిగి వచ్చామో అప్పుడు దేవుడు అద్భుత కార్యాలు చేస్తాం ప్రారంభించాడు. ఇప్పటికీ కూడా దేవుని చిత్తం ఏదైందో ఇంకా నేను అడుగుతున్నాను, ప్రభువా నీ చిత్తం ఏదై ఉంది ప్రభువా? ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, బాధ గుండా నువ్వు వెళ్తున్నావేమో. If you go through pain, God wants to talk to you very clearly.